నమస్తే అండి, welcome back to my channel. Friends, చాలా రోజులైంది వీడియో చేసి. సమ్ యాక్సిడెంట్ అయితే రిబ్స్ మీద బండి పడిపోవడం వల్ల కొంచెం చాలా రోజులు గ్యాప్ రావాల్సి వచ్చింది. దయచేసి కొంచెం వాయిస్ స్లోగా వస్తే ఇయర్ ఫోన్ పెట్టుకొని క్లాస్ వినండి. ఇక్కడ డైరెక్ట్గా క్లాస్కి వెళ్తాం ఫ్రెండ్స్. టెట్ కానివ్వండి, DSC కానివ్వండి, ఎక్కడ ప్రారంభించాలి, అసలు ఎలా ప్లానింగ్ ఏంటి, ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి, అసలు DSC total marks ఎన్ని, దీనికి పక్కా ఎలా రీచ్ అవ్వాలి, ఎన్ని పీడిఎఫ్లు చదవాలి, ఎన్ని సబ్జెక్టులు చదవాలి, ఎక్కడి నుంచి అసలు ఏంటి ఎలా చదవాలి, అసలు ప్లానింగ్ ఏంటి అనేది చాలా వరకు తెలియని వాళ్ళందరూ నాకు మెసేజ్ పెడుతున్నారండి. కామెంట్ రూపంలో మెసేజ్ పెడుతున్నారు, అలాగే వాట్సాప్లో ఇండివిజువల్గా మెసేజ్ పెట్టడం జరుగుతుంది. కొంతమంది అయితే నాకు పర్టికులర్గా ఫోన్ చేసి, సార్ ఈ ప్లానింగ్ ఏంటి, అసలు ఏంటి, ఎక్కడి నుంచి ఏ టాపిక్స్ నుంచి వస్తే మాకు తెలియదు, ఓ పీడిఎఫ్లు బుక్స్ ఇవన్నీ కొనుక్కొని ఆ పీడిఎఫ్ బాగుంది, ఆ మెటీరియల్ బాగుంది, లేకపోతే ఈ మెటీరియల్ బాగుంది, S&S publication బాగుంది, విజేత బాగుంది, రకరకాల అన్నీ చదువుతున్నాం కానీ ఏం చదవాలో తెలియట్లేదు. పక్కా ప్లానింగ్ నేను చెప్తాను చూడండి. ఎక్కడ ప్రారంభించాలి, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని టాపిక్స్ వస్తున్నాయి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు వస్తున్నాయి, టోటల్ DSC marks ఎంత, ఆ మార్క్స్ ఎలా రీచ్ అవ్వాలో డైరెక్ట్ క్లాస్లో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మనకి సబ్జెక్టులు ఎన్ని ఉన్నాయంటే Telugu, English, maths, science, social, 5 సబ్జెక్టులు ఉన్నాయి. అయితే ఈ విషయాన్ని ముందు పక్కన పెడితే మనకి ఫస్ట్ ప్రణాళిక అనేది చాలా ముఖ్యం. అంటే ఏ సబ్జెక్టుల నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయో ముందు అది కూడా తెలియకుండా బండగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంచుకున్న వృత్తి ఏంటి అంటే ఏంటి, ఈ పోస్టులు ఏంటి అంటే టెట్ DSC సంబంధించిన పోస్టులు కాబట్టి టీచరు కాబట్టి మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సైకాలజీ ఆలోచించండి. సైకాలజీ అంటే ఎందువల్ల ఈ సైకాలజీ సబ్జెక్ట్ అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది అంటే ప్రతి ఒక్కరి ఆలోచన విధానం ఒకేలా ఉండదు. నా యొక్క ఆలోచన విధానం, నా యొక్క వే ఆఫ్ టీచింగ్, నేను ఆలోచించే విధానం, నేను ప్రిపేర్ అయ్యే పద్ధతి, నా ప్రణాళిక, అలాగే ప్రతి ఒక్కరు క్లాస్ రూమ్లో 100 మంది విద్యార్థులు ఉంటే 100 మంది విద్యార్థులు ఒకేలా ఆలోచించరు. ఒకరు ఒకలాగా అంటే ఒకరు ఆటలతో ఎక్స్ప్రెషన్ చేస్తూ వాళ్ళకి అర్థమవుతుంది, ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొందరు పాటలు, కొందరు డ్యాన్సులు, కొందరు స్పోర్ట్స్, కొందరు ఈవెంట్స్.
కొందరికి కథల రూపంలో, కొందరికి ఏదంటే గేమ్స్ రూపంలో అలా కన్వర్ట్ చేసి, అదేవిధంగా అంటే విద్యార్థులు కొందరు మ్యాథ్స్ అంటే భయం, కొందరు సైన్స్ అంటే భయం, కొందరు సోషల్ అంటే భయం, కొందరికి రకరకాల అంటే ఒక్కొక్క ఆలోచనలు ఒక్కొక్కలా ఉంటుంది. ఇదంతా మోస్ట్ ఒక గురువుగా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా సైకాలజీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. కాబట్టి ఫస్ట్ చూడండి పిఎస్వై, తర్వాత ఇంక మొత్తం రాయనండి. సైకాలజీ నుంచి మనకి 5 మార్క్స్ వస్తాయండి. అలాగే మన సబ్జెక్టులు 5, అలాగే ఫస్ట్ సైకాలజీ నుంచి 5 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇది సార్ ఇది ఎలా ప్రిపేర్ అవ్వాలి అది కూడా నేను చెప్తాను. ఒక సైకాలజీ ఏదైనా మెటీరియల్ కానివ్వండి, ఒక పీడిఎఫ్ కానివ్వండి తీసుకుంటే 300 పేజీలు ఉంటాయండి. ఈ 300 పేజీలు మనం చదవాలా అంటే చాలా వరకు ఆ 300 పేజీలు చూసినట్టు అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యి మర్చిపోయి కొన్ని నినాదాలు గుర్తుపెట్టుకోలేక కొన్ని ఆర్టికల్స్ కానీ సెక్షన్స్ కానివ్వండి ఇవన్నీ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కానీ నిజంగా యాక్చువల్గా మనసు పెట్టి కరెక్ట్గా ప్లానింగ్ చేస్తే 300 పేజీలు ఎప్పుడు కూడా ఎవడో చదవనవసరం లేదండి. నేను ఖచ్చితంగా చెప్తాను చూడండి, 300 పేజీలకి 270 పేజీల నుండి మనకి చదవనవసరం లేదు. మిగిలిన 30 పేజీలు అంటే 300 పేజీలు ఉన్నట్లయితే ఒక మెటీరియల్ కానీ పీడిఎఫ్ కానివ్వండి ఏదైనా సంథింగ్ 270 పేజీలు చదవనవసరం లేదు. అందులో మోస్ట్ వచ్చేవి ఈ 30 పేజీల నుంచే వస్తాయండి. 30 పేజీల నుంచి కూడా అది మ్యాక్సిమం బాగా ఆలోచించి చేస్తే 10 టాపిక్స్ ఉంటాయి అందులో. ఇప్పుడు సైకాలజీ తీసుకుంటే సైకాలజీలో మూర్తిమత్వం కానివ్వండి, సంథింగ్ సైకాలజీలో అంటే ఆలోచించే విధానంలో ఉన్నటువంటి మార్పులు, ఏజ్లు, లేదంటే సెక్షన్స్, ఇవన్నీ కూడా అన్ని అలాగా స్పెసిఫిక్ గా కొన్ని టాపిక్స్ నుంచి అంటే పర్టికులర్ గా ఆ టాపిక్స్ నుంచి రిపీట్ అవుతూ వస్తుంటాయి. అది టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, ఏదైనా సైకాలజీలో ఒక 10 టాపిక్స్ అలా రిపీట్ అవుతూనే వస్తుంటాయి. అందులో డిఫరెంట్ గా అలా ఒక లైట్ గా ఇవ్వచ్చు, లేదంటే డెప్త్ గా ఇవ్వచ్చు, లేదంటే మీడియం లెవెల్లో ఇవ్వచ్చు. కానీ ఆ టాపిక్ అనేది ఒక 10 టాపిక్లు అనేది వస్తాయండి డెఫినెట్ గా. ఆ 10 టాపిక్ల గురించి నేను ఇప్పుడు ఇండివిజువల్ గా మీకు చెప్పాలంటే లెంత్ ఎక్కువ అవుతుంది. సో మనకి డిస్క్రిప్షన్ లో వాట్సాప్ ఉంది, వాట్సాప్ గ్రూప్ లో ఇలాంటి నేను టాపిక్స్ ఆ 10 టాపిక్స్ చదివితే చాలు అనేసి ఆ 10 టాపిక్స్ ఫిల్టర్ చేసి మన వాట్సాప్ గ్రూప్ లో నేను పెట్టడం జరుగుతుంది. దాని గురించి డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది.
ఇక సారీ ఫ్రెండ్స్, ఇక 300 పేజీల్లో రిమైనింగ్ 270 పేజీలు చదవకూడదా అంటే చదవాలి. ఎలా చదవాలి అంటే ఇప్పటికీ కూడా చూడండి, ఒక గ్రంథాలయకి వెళ్ళి పేరెంట్స్ అంటే మా పేరెంట్స్ కూడా చదివే అలవాటు ఉంది. ఏంటి నవల్స్ తీసుకుంటారండి. నవల్స్ ఎలా చదువుతారు? అందులో పాత్రల పేరు కానీ, సంవత్సరాల పేర్లు కానీ, డేట్ల పేర్లు కానీ, సంథింగ్ పాత్ర స్వభావాలు కానీ ఇవేమి గుర్తుపెట్టుకొని ఇవేమి కంఠస్థ పెట్టరాలు. జస్ట్ ఓన్లీ ఆ నవల్లో ఉన్నటువంటి స్టోరీ ఆ గ్రంథాలయకి మళ్ళీ మన లైబ్రరీకి హ్యాండ్ ఓవర్ చేయాలి బుక్ అనే ఉద్దేశంతో ఒక నవల తీసుకొని యండమూరి వీరేంద్రనాథ్ నవల సంథింగ్ ఎవరో ఒకరు నవల పేరెంట్స్ తీసుకుంటారు. మా అమ్మగారు చదివే అలవాటు ఉంది. అయితే ఆ నవల తీసుకొని ఒక 2-3 రోజుల టైంలో నవల కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. అందులో ఉండేంటి, అందులో నవల్లో ఉన్నటువంటి స్టోరీ సబ్జెక్ట్ కథను మాత్రమే కంటికి పరిచయం చేస్తారు. మిగతావి పాత్రల పేర్లు, డేట్ల పేర్లు, ఇయర్స్ పేర్లు, సెక్షన్స్ కానివ్వండి, సంథింగ్ ఏదన్నా వారి యొక్క నేమ్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమీ వాళ్ళు గుర్తుపెట్టుకోరు, కంఠస్థ పెట్టరు. ఓన్లీ ఆ స్టోరీని మాత్రమే చూస్తారు. దానికి ఎంత టైం తీసుకుంటారు? ఒక 2-3 డేస్ తీసుకుంటారు అంతే, మ్యాక్సిమం 1 వీక్ అంతే. కానీ ఆ 300 పేజీలు కూడా, ఆ నవల అదే 300 పేజీలు కూడా చదివేస్తారు. అంటే కంటికి పరిచయం చేస్తారు. కంటికి పరిచయం చేస్తే ఏంటి బెనిఫిట్ అంటే ఎగ్జామ్ హాల్లో మనం ఆ కంటికి చూడడం వల్ల, ఇప్పుడు ఎగ్జాంపుల్ 300 పేజీలు పీడిఎఫ్ ఉంటే అందులో 30 పేజీల నుంచి ఒక 10 టాపిక్స్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ వైజ్గా వస్తాయి. ఆ టాపిక్స్ ఏంటనేది సైకాలజీలో ఆ 10 టాపిక్స్ ఏంటనేది నేను వాట్సాప్లో వివరిస్తాను. ఇక 270 పేజీలు కూడా నవల చదివినట్టుగా చదవడం వల్ల ఏంటంటే మనకి ఆ ఎగ్జామ్ హాల్లో ఏదైనా లేక లేక అంటే ఈ 30 పేజీల నుంచి 10 టాపిక్స్ నుంచి కాకుండా 270 పేజీల నుంచి ఎక్కడో 1 or 2 bits వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కంటికి పరిచయం చేసినట్టుగా వదిలేయాలి 270 పేజీలు. అంతేగాని సైకాలజీ బుక్ మొత్తం కంఠస్థ పెట్టనవసరం లేదు, ఎవరు కూడా అర్థం కాదు ఎవరికి కూడా. కాబట్టి నవల చదివినట్టుగా 270 పేజీలు చదవండి, కంటికి పరిచయం చేయండి. కంటి పరిచయం చేయడం వల్ల ఎగ్జామ్ హాల్లో మనకు ఆ బిట్ అందులోంచి వచ్చింది అనుకోండి, కంటి పరిచయం చేయడం వల్ల మనకు ఆటోమేటిక్గా మైండ్లోకి అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా ఇబ్బందికరంగా ఉంది, కానీ చాలా రోజులైంది కదా, అందువల్ల వీడియో చేయడం జరుగుతుంది. క్లియర్గా వాట్సాప్లో గ్రూప్లో అయితే ఈ 10 టాపిక్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది మొత్తం నేను వాట్సాప్లో అంటే ఓన్లీ టైపింగ్ ద్వారా నేను టైప్ చేయడానికి నాకు అవకాశం ఉంటుంది కాబట్టి వాట్సాప్ గ్రూప్లో మనం డిస్కస్ చేద్దాం. అలాగే సైకాలజీ గురించి ఈ విధంగా మనం తీసుకున్నట్లయితే నెక్స్ట్ పై సబ్జెక్ట్ చూడండి. పై సబ్జెక్ట్ అంటే విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాల నుంచి కూడా ఒక మనకి 5 మార్క్స్ వస్తాయి. అంటే విద్యా దృక్పథాల్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్, అది కూడా 300 పేజీలు ఉన్నట్లయితే అది కూడా 270 పేజీలు నవల్లాగా ప్రిపేర్ అవ్వాలి. ఒక 30 పేజెస్ నుంచి డెఫినెట్గా మనకు బిట్లు వస్తాయి. ఆ 30 పేజెస్లో 10 టాపిక్స్ అనేది ఇంపార్టెంట్ టాపిక్స్ మనం తీయగలగాలి, ఆ క్యాపబిలిటీ సంపాదించగలగాలి. అది నేను ఖచ్చితంగా కన్సిడర్ అయిన తర్వాత నేను వాట్సాప్ గ్రూప్లో నేను ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ నేను అడిగితే నేను డెఫినెట్గా వాట్సాప్ గ్రూప్లో డిస్కస్ చేస్తాను కూడా ఆ టాపిక్స్ ఏంటనేది. పై సబ్జెక్ట్ నుంచి ఒక 10 టాపిక్స్, సైకాలజీ నుంచి ఒక 10 టాపిక్స్ నుంచి రిపీటెడ్గా టెట్ కానివ్వండి, DSC కానివ్వండి, రిపీటెడ్గా వస్తున్న ఆ 10 టాపిక్స్ నేను ఆ టాపిక్స్ చదివితే చాలు అండి. మ్యాక్సిమము ఆ 10 టాపిక్స్ అంటే సైకాలజీలో 10 టాపిక్స్, పై సబ్జెక్ట్లో 10 టాపిక్స్ మనకి ఇంపార్టెంట్ మోస్ట్ టాపిక్స్ నుంచి బిట్లు రావడం జరుగుతుంది. ఆ 10 టాపిక్స్ ఏంటనేది నేను చెప్తాను, గ్రూప్లో డిస్కస్ చేస్తాను. అలాగే మిగిలిన 270 పేజెస్ మాత్రం ఖచ్చితంగా మనం ఖచ్చితంగా కంటికి మాత్రం పరిచయం చేయండి. అంటే నవలు ఎలా చదువుతారో ఒక 2-3 డేస్ అది అర్థమైందా, వచ్చిందా, రాదా, మర్చిపోయామా, గుర్తుందా, కన్ఫ్యూజ్ అయ్యామా లేదా మనకు అనవసరం. కంటి పరిచయం చేసి వదిలేండి ఒక 2-3 డేస్లో 270 పేజెస్. మిగిలిన 30 పేజెస్ నుంచి 10 టాపిక్స్ ఏంటంటే ఆ 10 టాపిక్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఖచ్చితంగా. అప్పుడు అవి క్లియర్గా ఆ 10 టాపిక్స్ కూడా నేను వీడియోస్ చేస్తాను ఆల్రెడీ. పై సబ్జెక్టులు వీడియోలు చేశాను, సైకాలజీ కూడా వీడియోస్ చేశాను, మిగిలిన రిమైనింగ్ టాపిక్స్ ఉన్నవి అవి కూడా నేను వీడియోస్ చేసి చూపిస్తాను. సో ఈ మిగిలినవన్నీ కూడా లింకులన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేయడం జరుగుతుంది, షేర్ చేశాను కూడా ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ మాట్లాడడానికి కూడా నాకు పెయిన్ వస్తుంది, సో ప్లీజ్ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇక 5 మార్క్స్ 5 మార్క్స్ ఎంత అయిందండి? టోటల్ 10 మార్క్స్. ఈ 10 మార్క్స్ ఏంటంటే జీకే ప్లస్ కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ అయితే ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనేది, జీకే అనేది అన్లిమిటెడ్ సబ్జెక్ట్. కానీ అందులో ప్రధానంగా వస్తున్నటువంటి ఒక ప్రధానమైన అంశాలు ఒక 12 వరకు ఉన్నాయండి. అంటే జీకేలో మన ఖచ్చితంగా ఇవి రిపీట్ అవుతూ వస్తున్నాయి. ఆ టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, సచివాలయం కానివ్వండి, సంథింగ్ బ్యాంకింగ్ కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి, ఏదైనా గ్రూప్ 2 కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి, పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, ఏదైనా జనరల్గా జీకే అనేది ఒక 12 టాపిక్స్ నుంచి రిపీటెడ్గా వస్తుంటాయండి. అంటే కంట్రీస్ క్యాపిటల్స్ కానివ్వండి, కంట్రీస్ కరెన్సీ కానివ్వండి, లేదంటే ప్రపంచంలో ఎత్తైనవి, పెద్దవి, చిన్నవి, లోతైనవి, పొడవైనవి, అలాగే దేశంలో ఎత్తైనవి, పొడవైనవి, చిన్నవి, ఇలాంటి టాపిక్స్ తీసుకుంటే ఒక 12 టాపిక్స్ అది నేను వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియో చూడలేని వాళ్ళకి అడిగితే నేను లింక్ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. ఇక కరెంట్ అఫైర్స్ కూడా నేను ఎలా ఫిల్టర్ చేయాలో కూడా నేను చెప్పడం జరిగింది. అది కూడా వీడియో చేయడం జరిగింది. మోస్ట్లీ కరెంట్ అఫైర్స్ మనం తీసుకున్నట్లయితే ఏపీపీఎస్సి వాడు కండక్ట్ చేస్తున్నాడా, యూపీపీఎస్సి వాడు కండక్ట్ చేస్తున్నాడా ఈ ఎగ్జామ్ అనేది ముందు మనం ఆలోచించగలగాలి. దాన్ని బట్టే కరెంట్ అఫైర్స్ మనం ఫిల్టర్ చేయగలగాలి. ఆ ఫిల్టర్ చేసే కెపాసిటీ మీలో లేనప్పుడు వాట్సాప్ గ్రూప్లో నన్ను అడిగితే నేను డెఫినెట్గా నేను చెప్తాను. ఆల్రెడీ వీడియో చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏపీపీఎస్సీ కండక్ట్ చేస్తున్నాడు, ఇప్పుడు టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, అంటే ఏపీపీఎస్సీ కానీ లేదంటే టీపీపీఎస్సీ కానీ సంథింగ్ ఏదైనా అంటే స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాడు కాబట్టి ప్రధానంగా స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలు, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రులు, ఆయా శాఖల మినిస్టర్ల నేములు, అలాగే ఏ పథకాలు ఎక్కడ ప్రారంభించారు, ఏ ఊర్లో ప్రారంభించారు, ఏ రోజున ప్రారంభించారు, ఆ పథకం తాలూకు పేర్లేంటి, ఆ ముందు పథకాలు ఉన్న పేర్లేంటి, ఇప్పుడు ప్రెజెంట్ పథకాలుగా మారినటువంటి పేర్లేంటి, ఇలాంటి ఏ ప్రభుత్వం కండక్ట్ చేస్తే ఆ ప్రభుత్వం గురించి 100% మీకు కంప్లీట్గా సమాచారం సేకరించండి. మిగిలినవి current affairs, national wise, sports wise ఇవన్నీ కూడా ఏంటి అనేది ఇంపార్టెంట్ అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. కరెంట్ అఫైర్స్లో మిగిలినటువంటి అంశాలన్నీ కూడా ఏ అంశాలు అనేది వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కావాలంటే నేను వాట్సాప్ గ్రూప్లో నేను పెడతాను, కావాలంటే ఒకసారి చూడండి. మీ డౌట్స్ ఉంటే ఆ టాపిక్స్ కూడా ఇందులో జీకేలో ఉన్నటువంటి టాపిక్స్ ఏంటి, కరెంట్ అఫైర్స్ ఉన్నటువంటి ప్రధానమైన టాపిక్స్ ఏంటి అనేది ఫిల్టర్ చేసే నేను పెడతాను. అవన్నీ చదవడానికి మ్యాక్సిమం అయితే నన్ను అడిగితే 1 మంత్ 2 మంత్స్ కూడా ఎక్కువేనండి డిఎస్సికి నన్ను అడిగితే. ఎందుకంటే ఆ టాపిక్స్ మనకు ఖచ్చితంగా టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇందులో 10 టాపిక్స్, ఇందులో 10 టాపిక్స్, ఇందులో 12 టాపిక్స్, ఇందులో ఒక 7-8 టాపిక్స్ ఉన్నాయి. అలాగే మొత్తం అంటే ఒక 30 టాపిక్స్ చదవాలంటే ఒక్కొక్క టాపిక్కి ఒక రోజు తీసుకున్నా ఖచ్చితంగా ఒక 1 మంత్లో ఈ టాపిక్స్ ఫుల్ఫిల్ చేయొచ్చు, రివిజన్ చేయొచ్చు, మ్యాథ్స్ కావాలంటే మ్యాథ్స్ చేయొచ్చు, ఏదైనా మొత్తం అంటే మ్యాక్సిమమ్ ఒక 2-3 మంత్స్లో కంప్లీట్ చేసేయచ్చండి. పక్క ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్ ఇంకా క్లియర్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఓపిక లేదు, పెయిన్ కూడా వస్తుందండి. ఖచ్చితంగా వాట్సాప్లో నా గ్రూప్లో నన్ను అడిగితే ఏది ఎన్ని రోజుల్లో ఎలా ఫుల్ఫిల్ చేయాలి కూడా నేను వాళ్ళ టైమింగ్ బట్టి వాళ్ళ ప్లానింగ్ బట్టి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక జీకే నుంచి కరెంట్ అఫైర్స్ నుంచి 10 మార్క్స్ వస్తున్నాయి. అంటే సైకాలజీ నుంచి 5 మార్క్స్, పై సబ్జెక్ట్ నుంచి 5 marks, GK plus current affairs నుంచి 10 మార్క్స్ వస్తున్నాయి. అది బాగా అబ్జర్వ్ చేయండి. ఇక మనకి 5 + 5 10, 10 + 10 20. ఇదేంటంటే మెథడ్స్ అండి, ట్రై మెథడ్స్. ఈ మెథడ్స్ అంటే ఏంటి అనేది మీకు ఆల్రెడీ టెట్ రాసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, డిఎస్సి, ఎందుకంటే డైట్ కానీ బీఈడి కానీ చేస్తారు కాబట్టి ఈ ట్రై మెథడ్స్ అనేది అంటే మెథడ్స్ అంటే ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా బోధనల పాఠాలుగా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనే దాని టాపిక్ మీద 20 మార్కులు ఇస్తుంది. దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే మార్క్స్ బట్టి మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఏ మార్క్స్కి ఎంత కాన్సన్ట్రేషన్ చేయాలి, మనకి ఏ సబ్జెక్ట్లో లోపం ఉంది, ఏ సబ్జెక్ట్లో ఇంప్రూవ్మెంట్ ఉంది, దాన్ని ఎంతవరకు ఫిల్టర్ చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచించాలి. మీకు అండగా నేను ఉంటాను. వాట్సాప్ గ్రూప్లో నన్ను ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. నేను చాలాసార్లు అడగడం జరుగుతుంది, కానీ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఒకసారి ఆలోచించండి గ్రూప్లో friends, another friends also. Okay, ఈ ట్రై మెథడ్స్ నుంచి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని కూడా. ట్రై మెథడ్స్ అనేది ఏంటంటే బోధనా పద్ధతులు. అసలు యాక్చువల్గా నిజంగా రియాలిటీగా బోధనా పద్ధతులు అనేది అంటే ఎన్ని రకాలుగా బోధనా పద్ధతులు, సైకాలజీ బోధనా పద్ధతులు రెండు దగ్గర సంబంధంలో ఉన్నాయి. అది బాగా గమనించండి. ఇది చదవకుండా కూడా ఇండివిజువల్గా రాసే సబ్జెక్ట్ అండి ఇవి. ట్రై మెథడ్స్ కానివ్వండి, సైకాలజీ కానివ్వండి. కాకపోతే సైకాలజీ టాపిక్ తీసుకుంటే ఎస్పెషల్లీ కొన్ని కొత్త కొత్త పదాలు కానీ, ఎగ్జాంపుల్ కొన్ని నినాదాలు, అంటే కొందరు ఇప్పుడు ఈ ట్రై మెథడ్స్ ఉందనుకోండి, మెథడ్స్లో రకరకాల పద్ధతులు, ఏ విధమైన పద్ధతులు ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు సైకాలజీ తీసుకుంటే సైకాలజీలో కొన్ని అంశాలను ఏమని అంటారు అంటే, ఇప్పుడు థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక స్టూడెంట్ యొక్క వయసుని ఏమంటారు, అలాగే ఫిఫ్త్ నుంచి 10th వరకు 8th వరకు ఏమంటారు, ఇలా కొన్ని కొన్ని అంశాల పేర్లు కానీ గుర్తుపెట్టుకోవడం కానీ, లేదంటే కొంతమంది శాస్త్రజ్ఞులు వాళ్ళు ఇచ్చినటువంటి నినాదాలు. అంటే నెక్స్ట్ కొన్ని ఏంటంటే గ్రీకు పదాలు, లాటిన్ పదాలు, ఎవరు ఏ పదాలని ఏ విధంగా అన్నారు, వాళ్ళని ఒక ఇప్పుడు ఎడ్యుకేషన్ తీసుకుంటే ఒక విద్యని ఒక రైటర్ ఒకలా అంటాడు, ఇంకొక రైటర్ ఇంకొకలా అంటాడు, ఇంకొక రైటర్ ఇంకోలా ఉంటాడు, ఇంకొక ఎక్స్పర్ట్ ఇంకొకలా అంటాడు. సో అలాంటి వాటికి కొన్ని టాపిక్స్ వైజ్ గా మనం కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ఇబ్బందికరమే తప్ప మిగిలిన స్వతహాగా ఆలోచించి రాసే కెపాసిటీ ఉన్నటువంటి సబ్జెక్టులు ఏమైనా ఉంటుంది పై సబ్జెక్టు ట్రై మెథడ్స్ అండి. అది విద్యా దృక్పథాలు కూడా కన్నా అంటే విద్యా దృక్పథంలో ఎవరేమన్నారు, విద్య గురించి ఏమన్నారు, ఆ నినాదం ఏమన్నారు, ఈ ఎక్స్పర్ట్ ఏమన్నారు, అబ్దుల్ కలాం ఏమన్నారు, లేదంటే మహాత్మా గాంధీ ఏమన్నారు, సంథింగ్. అంటే ఒక విద్యను బోధించేటప్పుడు ఎన్ని రకాలుగా ఎవరెవరి ఒపీనియన్స్, ఆలోచనల విధానం ఇవన్నీ కూడా ఇవన్నీ చాలా డెడ్ ఈజీ. అంటే స్వతహాగా ఆలోచించవచ్చు. ఇలాంటి నినాదాలను గుర్తుపెట్టుకోవడానికి నేను షార్ట్ కట్ లో లాజిక్ రూపంలోనే నేను వీడియో చేయడం జరిగింది. అలాంటివన్నీ కూడా మిగిలినవి ఈ సైకాలజీ కానివ్వండి, మెథడ్స్ కానివ్వండి, ఆలోచించి స్వతహాగా మనం బుక్ చదవకుండా ఏం చదవకుండా నేను ప్రిపేర్ అయ్యి పెట్టగల కెపాసిటీ మీలో ఉందా? ఓన్లీ కేవలం మన ఆలోచన విధానం బట్టే ఉంటదండి. ఇందులో దీన్ని ఏమంటారు, ఏ విధంగా ఏ విద్యార్థిని ఎలా తీర్చిదిద్దాలి. 100 మంది ఒక మంది ఒకటే ఆలోచించండి. ఒక నన్ను ఎవరో కామెంట్ రూపంలో అడిగారండి, 100 మంది విద్యార్థులకి మనం కంపల్సరీ అందరికీ న్యాయం చెయ్యలేం కదండి అన్నారు. అది పొలిటికల్లో కూడా ఇప్పుడు కొన్ని కోట్ల మంది, ఒక కోటి మంది మేము ఉన్నారనుకోండి, కోటి మందిని కూడా న్యాయం చేయడానికి కుదరదు, సాధ్యపడదానన్నారు. కానీ నేనేమంటానంటే 100 మంది విద్యార్థులు క్లాసులో ఉన్నట్లయితే 99 మంది విద్యార్థులకి న్యాయం జరుగుతుందండి, ఒక్కరికైనా అన్యాయం జరుగుతుందండి అని చాలా మంది నా కామెంట్ రూపంలో తెలియజేశారు. నేనైతే 100 విద్యార్థిని నేను ఎక్కువ పట్టుకొని ఆ 100 విద్యార్థిని చేంజ్ చేస్తాను. 99 మంది ఎలాగ చేంజ్ అవుతారండి. ఇదేనండి ఆలోచించే విధానం. That is called psychology. దానికి ఆ సైకాలజీలో ఆ యొక్క విద్యార్థిలో ఏదైతే లోపం ఉందో, ఏదైతే కెపాసిటీ ఉందో అది మనం గమనించి అది మనం బయటికి తీసి ఏ విధంగా ఉత్తేజపరిస్తే మారుతాడో మనం థింక్ చేసి అతనికి ఏ విధంగా చెప్పాలో that is called try methods. అంటే ఏ విధంగా మనం బోధించగలమో నీ కెపాసిటీ. ఒక్కొక్కరు ఆలోచన. ఇప్పుడు నన్ను చూస్తున్నావు, నా వీడియో చూస్తున్నటువంటి విద్యార్థికి అర్థమవుతుంది, కొందరు లాజిక్స్ అర్థమవుతాయి, కొందరు కోడ్స్ అర్థమవుతాయి, కొందరికి ఫార్ములాస్ అర్థమవుతాయి, కొందరికి ఏంటంటే కొందరికి మోటివేషన్ రూపంలో చెప్తే అర్థమవుతుంది, కొందరికి షార్ట్ కట్ లో చెప్తే అర్థమవుతుంది, కొందరికి మోటివేషన్ చెప్తే బుర్ర తింటున్నారు రేట్ సార్ అంటారు, డైరెక్ట్ గా ఎయిటింగ్ అని చెప్పమంటారు కొందరు జెంట్స్. కొందరు లేడీస్ ఎట్టిన సార్ మాకు ఇంకా మ్యారేజ్ అయిపోయి చిన్నపిల్లలతో ఉన్నాం సార్, సార్ ఎడ్యుకేషన్ చాలా దూరం అయ్యాం సార్, కొంచెం అర్థం చేసుకోవడం కష్టం అవుతుంది, మీరు మోటివేషన్ చేస్తూ మాకు చెప్తే మాకు ఇంకా ఒక యాజ్ లైక్ ఏ ఫాదర్గా మాకు ఇంకా ఎంతో మా చిన్ననాటి గురువులు ఇవందరూ కూడా మాకు గుర్తొస్తున్నారు సార్, మాకు క్లియర్గా అర్థమవుతున్నారు కొందరు అంటారు. అంటే ఒక్కొక్కరు ఆలోచన విధానం ఒకలా ఉంటుంది సంథింగ్. అదే బోధనా పద్ధతులు అనేది ఇవన్నీ స్వతహాగా ఆలోచించి రాసుకోవాల్సిన సబ్జెక్ట్ అండి. కాకపోతే మెయిన్ నేను చెప్తున్నా కొన్ని నినాదాలు అంటే ఎగ్జాంపుల్ లాటిన్ వర్డ్స్ లేదా Greek words, French words, something words అంటే డిఫికల్ట్ గా ఉంటాయి, అవి మనం గుర్తుపెట్టుకోలేము. దాన్ని షార్ట్ కట్ గా లాజిక్ రూపంలో, కోడ్ రూపంలో నేను ఆల్రెడీ వీడియోస్ అన్ని చేయడం జరిగింది. అలాంటి గుర్తుపెట్టుకోవడానికి ఏదైనా మీకు డౌట్స్ ఉందనుకోండి, ఇక్కడ సార్ ఈ ఇయర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నాం, ఈ సెక్షన్ కన్ఫ్యూజ్ అవుతున్నాం, ఈ అమెండ్మెంట్ కన్ఫ్యూజ్ అవుతున్నాం, ఈ ఆర్టికల్స్ కన్ఫ్యూజ్ అవుతున్నాం, సమ్ అందులో ఏంటి సార్ ఇది, ఇందులో ఈ ఎలా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి దానికి నేను షార్ట్ కట్ లాజిక్ మెథడ్స్ ఉంటుంది. నా వీడియోస్ అన్ని కూడా లాజిక్స్, షార్ట్ కట్ మెథడ్స్, టెక్నికల్ గానే నేను ఆలోచించి ఎలా గుర్తు పెట్టుకోవాలి ప్రతిదాన్ని నేను కంఠస్థ పెట్టడం కానీ చదవడం కానీ చదవను నేను ఇప్పుడు కూడా. నా వీడియోస్ అన్ని కూడా మ్యాక్సిమం అన్ని అలాగే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది అర్థమైందని భావిస్తున్నాను. ఇక ఫైనల్ గా 20 20 ఎంతండి? 40. ఈ 40 మార్క్స్ అనేది కంటెంట్. కంటెంట్ అంటే ఇప్పుడు తెలుగు సబ్జెక్ట్ తీసుకుంటే తెలుగు సబ్జెక్టు, సోషల్ తీసుకుంటే సోషల్ సబ్జెక్టు, అలాగే సైన్స్ తీసుకుంటే సైన్స్, సోషల్ తీసుకుంటే సోషల్, మ్యాథ్స్ వాళ్ళదైతే మ్యాథ్స్. అలాగా వారు ఏదైతే ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ సబ్జెక్ట్ ఎంచుకోవడం జరుగుతుందో ఆ సబ్జెక్ట్ ని మాత్రం ఫుల్ఫిల్ గా 40 మార్క్స్ మనకి 40 మార్క్స్ అందులో అచీవ్ చేయాలంటే మాక్సిమం 35 మార్క్స్ నువ్వు అచీవ్ అయ్యే కెపాసిటీ నువ్వు సంపాదించగలగాలి. ఫస్ట్ ఇది వదిలేసండి, ఇది వదిలేసండి, ఇది వదిలేసండి, ఇది వదిలేసండి. ఇది ఫస్ట్ మీ సబ్జెక్ట్ ఏదో మీరు చూడండి. మీ సబ్జెక్ట్ లో 40 మార్క్స్ కి 35 మార్క్స్ రీచ్ అయ్యే కెపాసిటీ మీరు సంపాదించారా? దీనికి ఎలా చదవాలి కూడా నేను చెప్పాను నేను ఆల్రెడీ. ఎక్కువ అవసరం లేదండి, 40 మార్క్స్ 35 మార్క్స్ రావాలంటే థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు బుక్స్ తీసుకొని, అకాడమిక్ బుక్స్ తీసుకొని అందులో ఇండెక్స్ ఓపెన్ చేయండి. ఇండెక్స్ ఓపెన్ చేసి లెసన్స్ ఏవైతే ఉన్నాయో ఒక పేపర్ మీద రాయండి. నా గ్రూప్ లో నన్ను అడగండి, నేను చెప్తాను. నేను దాన్ని ఎలా ఫిల్టర్ చేయాలో నేను చెప్తాను. అలాగా ఈ కంటెంట్ 40 మార్క్స్ ముందు ఫుల్ఫిల్ చేయండి. తర్వాత దీని తర్వాత ట్రై మెథడ్స్ లోకి వెళ్ళండి. అంటే ఏ ట్రై మెథడ్స్ అంటే మ్యాథ్స్ మెథడాలజీ ఉంది, సైన్స్ మెథడాలజీ కానీ తెలుగు మెథడాలజీ సంథింగ్ ఏదైనా సరే వారి సబ్జెక్టులకు అనుగుణంగా 20 మార్క్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇందులో ఒక 15 to 18 marks మేము రీచ్ అవ్వగలగాలి. తర్వాత మోస్ట్ ఇది చాలా కష్టమైన టాపిక్ ఏంటంటే ఇదేనండి, జీకే కరెంట్ అఫైర్స్. అదే ఈజీ అనుకుంటారు, ఎందుకంటే జనరల్ నాలెడ్జ్ అనేది సముద్రంలో నీటి బొట్టు అంత అన్లిమిటెడ్ సబ్జెక్ట్ అండి. సో ఇందులోంచి ఏ టాపిక్లో నుంచి మనం కాన్ఫిడెంట్గా జీకే అనేది ఎవడ కూడా ఏ ప్రొఫెసర్ కూడా అందులోంచి బిట్ వస్తుందని కాన్ఫిడెంట్ కాబట్టి చెప్పలేము. కాకపోతే రిపీటెడ్గా వస్తున్నటువంటి ఇంపార్టెంట్ అంశాలన్నీ కూడా ఒక 12 అంశాలు ఉంటాయి. అది నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, మన వాట్సాప్ గ్రూప్లో డిస్కస్ చేద్దాం. సో దీనికి జీకేకి కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ని ఎలా చదవాలో కూడా నేను చెప్తాను డెఫినెట్గా. నెక్స్ట్ జీకేకి కొన్ని ప్రధానమైన అంశాలు ఒక 12 అంశాలు చెప్పాను. ఎందుకంటే జనరల్ నాలెడ్జ్ జీకే అనేది కొంతమంది కంటిన్యూగా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ ఆటోమేటిక్గా వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఒక నెల, 2 నెలలు, 3 నెలలు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసి జీకేలో కవర్ చేద్దాం, 100% కవర్ చేద్దాం అంటే ఎవరు సాధ్యము కాదండి అది. సో ఇది మనకి లక్ కలిసి వస్తుంది. అలాగే మన యొక్క ఎక్కువ కాలం నిరీక్షణ, ఎక్కువ కాలం మనం తీసుకున్నటువంటి మన దీక్ష అనేది దాన్ని బట్టే జీకే అనేది కరెంట్ అఫైర్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. కరెంట్ అఫైర్స్ మోస్ట్లీ ఏంటంటే న్యూస్ పేపర్ చదివిన వాళ్ళకి ఇది చాలా అర్థవంతమైనటువంటి ఈజీగా ఉంటుంది. న్యూస్ పేపర్ను ఫాలో అవ్వండి డెఫినెట్గా, బిట్ల వైజ్ కాకుండా న్యూస్ పేపర్ను ఫాలో అవుతే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత పై సబ్జెక్టు సైకాలజీ అనేది ఇందులో 10 టాపిక్స్, ఇందులో 10 టాపిక్స్ కూడా క్లియర్గా ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది నేను వీడియో చేయడం జరిగింది, వాట్సాప్లో కూడా డిస్కస్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక మీకు వీడియో క్లోజ్ చేసే ముందు సబ్స్క్రైబ్ బటన్ పక్కన చూడండి, జాయిన్ అని ఉంటుంది చూడండి. జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళు మాత్రమే దయచేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, వాట్సాప్ లింక్లో నాకు రిక్వెస్ట్ పెట్టండి. ఎందుకంటే బాగా నేను ఎలాగైనా చదవాలి, ఎలాగైనా నేర్చుకోవాలి, రెస్పాన్సిబిలిటీగా రెస్పాండబుల్గా నేను ఉంటాను, ఈ జాబ్ అచీవ్ అయినంత వరకు నేను ఈ సార్ని ఫాలో అవుతాను అన్న వాళ్ళు మాత్రము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, కానీ ఇర్రెస్పాన్సిబిలిటీ ఇర్రెక్లెస్ పర్సన్స్ మాత్రం దయచేసి నాకు రిక్వెస్ట్లు పెట్టొద్దు. నన్ను ఫాలో అవుతాను సార్, మీరు ఏం చెప్తే ఫాలో అవుతాను, మీరు ఎలా ప్రిపేర్ ఉంటే అలా ప్రిపేర్ అవుతాను, మీరు అన్ని వేళలా మాకు కొంచెం సపోర్టింగ్ చేయండి సార్ అంటే ఏ సబ్జెక్ట్లో నేను ఆల్మోస్ట్ నేను చెప్తున్నాను, Havisasonisha caption all in one అనేది ఏంటంటే ఏ సబ్జెక్ట్ అయినా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ డౌట్ ఉన్నా, ఏ టాపిక్ ఉన్నా, మెంటల్ ఎబిలిటీ కానీ, అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానివ్వండి, లేదంటే స్టాండర్డ్ జీకే కానివ్వండి, సంథింగ్ ఆ కాంపిటేటివ్ ఈ కాంపిటేటివ్ కాదు, ఏ టాపిక్ అయినా, ఏ సబ్జెక్ట్ అయినా, ఏ కంటెంట్ అయినా, ఏ కాంపిటేటివ్ అయినా, ఏ డౌట్ ఉన్నా ఆన్ the spot లో నేను వాట్సాప్ గ్రూప్ లో నన్ను డౌట్ అడిగితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎలా చదవాలి కూడా నేను చెప్తాను.
ఓకే ఫ్రెండ్స్, దయచేసి ఈ నా వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది. దయచేసి జాయిన్ బటన్ ద్వారా జాయిన్ వాళ్ళు మాత్రమే రిక్వెస్ట్లు పెట్టండి ప్లీజ్. అదొకటే నా రిక్వెస్ట్. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, నెక్స్ట్ మనకి సచివాలయంలోని ఒక 11,000 వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అది పంచాయతీ సెక్రటరీలు కానివ్వండి, సచివాలయం స్టాఫ్ కానివ్వండి, ఇవన్నీ ఉంది. అయితే ఫస్ట్ కొంతమంది ఏంటంటే అసలు సార్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో నాకు తెలియదు సార్, ఎక్కడ స్టార్ట్ చేయాలి, అసలు జనరల్ నాలెడ్జ్ స్టార్ట్ చేయాలంటే ఎక్కడ స్టార్ట్ చేయాలి? అది ఫస్ట్ కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వని వాళ్ళు ఎప్పుడు కూడా ఫస్ట్ ఏంటంటే ఇండియా మ్యాప్ పాయింట్ తీసుకొని ఇండియా మ్యాప్ పాయింట్లో ఉన్నటువంటి రాష్ట్రాల సమాచారం, అందులో ఉన్నటువంటి ఒక రాష్ట్రాల ప్రధానమైన అంశాలన్నీ నేర్చుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ టాపిక్, ఫస్ట్ స్టెప్ అది. దానికి నెక్స్ట్ వీడియో నేను చేయాలనుకుంటున్నాను, చేస్తాను. అలాగే ప్రతి రాష్ట్రం అంటే ఎగ్జాంపుల్ బిట్లు వైజ్ ఎప్పుడు చదవకూడదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక తమిళనాడు, ఒక ఆంధ్రప్రదేశ్, ఒక తెలంగాణ, ఒక కర్ణాటక, ఒక మహారాష్ట్ర అన్నాం అనుకోండి. రాష్ట్రం పేరు చెప్పినంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలన్నీ కూడా నువ్వు చెప్పగలగే కెపాసిటీ నీలో ఉన్నదా? ఇండియా మ్యాప్ పాయింట్ వచ్చిందా? ఆటోమేటిక్గా ఒక 10% నువ్వు రీచ్ అయినట్టే. తర్వాత ఇండియా మ్యాప్లో ఉన్నటువంటి స్టేట్లు సమాచారం మొత్తం రావాలి. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ ఒక నదుల గురించి మాట్లాడాలన్నా అది ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది అంటే ఇప్పుడు అది ఎక్కడుందో తెలియాలి, ఆ స్టేట్ ఎక్కడుందో తెలియాలి, మ్యాప్ పాయింట్ ఎక్కడుందో తెలియాలి, ఆ నది ఎక్కడ పుట్టింది, ఏ రాష్ట్రం పుట్టింది, ఎక్కడి నుంచి ఎలా ప్రవహించింది, ఏ రాష్ట్రంలో చేరింది, ఏ సముద్రంలో కలుస్తుంది, ఇవన్నీ తెలియాలి అంటే రాష్ట్రాల సమాచారం మనకు తెలియాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తర్వాత జిల్లాల సమాచారం వచ్చాం. జిల్లాల సమాచారం వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు ఏంటి, తెలంగాణలో జిల్లాలు ఏంటి, ఏ జిల్లా వరిలో ప్రథమ స్థానంలో ఉంది, మిర్చిలో ప్రథమ స్థానం ఉంది, జనుములో ప్రథమ స్థానం ఉంది, లేదంటే మొక్కజొన్నలో ప్రథమ స్థానం ఉంది, ప్రథమ స్థానం ఏంటి, చివరి స్థానం ఏంటి, లీస్ట్ ఏంటి, అక్షరాస్యత ఏంటి, ఇలా అనేకమైనటువంటి అంశాలన్నీ కూడా జిల్లాలో ఎక్కువ తక్కువ, చిన్నవి పెద్దవి, మొదటి స్థానం రెండో స్థానం, ఇవన్నీ కూడా జిల్లాల సమాచారం, రాష్ట్రాల సమాచారం తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ సంపాదించినట్టే. కాంపిటేటివ్గా అక్కడ నుంచి ప్రారంభించాలి. నెక్స్ట్ ఆ వీడియోతోనే మేము ముందుకు వస్తాను. దయచేసి చాలా కఫ్ ఉంది, కఫ్ వచ్చే కొద్ది నాకు ఇక్కడ రిబ్స్ మీద పెయిన్ వస్తుంది కూడా. సో దయచేసి నెక్స్ట్ వీడియో ఒక్క 2-3 రోజులు టైం ఇచ్చినా నెక్స్ట్ ఆ టాపిక్తో మీ ముందుకు వస్తాను. డౌట్స్ ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, వాట్సాప్లో నాకు డౌట్స్ అడిగితే నేను డెఫినెట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay friends, bye.